హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి గోంగూర ఎండు రొయ్యల కూర ఎలా వండాలో చూద్దాం. ముందుగా అయితే స్టవ్ మీద కళాయి పెట్టుకొని వంటకి సరిపడినంత ఆయిల్ పోసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే ఇందులో వేసుకుందాం. వీటిని రెండు నిమిషాలు వేగనిద్దాం. ఇవి రెండు నిమిషాలు వేగిన తర్వాత వీటిలో పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాం. పచ్చిమిరపకాయలను కూడా రెండు నిమిషాలు వేపుకుందాం. పచ్చిమిరపకాయలు వేగిపోయిన తర్వాత శుభ్రంగా కడుక్కున్న ఎండు రొయ్యలను అయితే ఇందులో వేసుకుందాం. ఇవి వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు వేగనివ్వాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీరు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇవి ఇలా బాగా వేగిన తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలి కలిసేలా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న గోంగూరను అయితే ఇందులో వేసుకుందాం. గోంగూర మొత్తం ఇలా పెట్టుకొని దీనిపైన అయితే మూతను పెట్టుకుందాం. చూడండి ఎలా మగ్గిందో. ఇలా మగ్గిన తర్వాత ఒకసారి తిప్పుకుందాం. ఇలా తిప్పుకోకుండా ఉంటే అడుగు మాడిపోయిద్దండి, చూసుకోండి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు వీటిని మళ్ళీ మూత పెట్టి ఉడకనిద్దాం. చూడండి ఇలా వచ్చింది. ఇప్పుడు మళ్ళీ మరొకసారి తిప్పుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, కూర అయితే మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్గా కొత్తిమీర కరివేపాకు అయితే వేసుకుందాం. కొత్తిమీర కరివేపాకు వేసుకొని ఒకసారి అయితే మళ్ళీ ఒకసారి తిప్పుకుందాం దీన్ని. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. చూడండి, కూర అయితే మనకైతే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన